కోవిడ్ కొత్త వేరియంట్ తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ అడుగుపెట్టిందా? మాస్క్ మళ్ళీ వచ్చేసినట్టేనా? ఇది భయపెట్టడానికి చెబుతున్న విషయం కాదు, లేదా వ్యూవర్షిప్ కోసం చేసే ప్రయత్నం కూడా కానే కాదు. రోజు రోజుకి దేశంలో పెరుగుతున్న కేసుల సంఖ్య చూస్తుంటే భయపడాలా వద్దా అన్న విషయాన్ని పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా ముందు జాగ్రత్తలు అయితే తప్పనిసరి. ఒక విషయం, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఊరికే అయితే హడావుడి చేయవు కదా. మొత్తంగా శుక్రవారం ఉదయం కేంద్ర ఆరోగ్య శాఖ విడుదల చేసిన గణాంకాలు చూసినా, ఇటు తెలుగు రాష్ట్రాలు విడుదల చేసిన నెంబర్లు చూసినా జాగ్రత్త పడకపోతే ముప్పు ఎదుర్కోవాల్సి రావచ్చన్న హెచ్చరికల్ని జారీ చేస్తున్నట్లే కనిపిస్తోంది. గత ఇరవై నాలుగు గంటల్లో దేశవ్యాప్తంగా కొత్తగా మూడు వందల ఇరవై ఎనిమిది కోవిడ్ కేసులు నమోదయ్యాయి. మొత్తంగా రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు యాక్టివ్ కేసులున్నాయి. రోజులాగే గురువారం కూడా కేరళ ఈ విషయంలో నెంబర్ వన్ స్థానంలో ఉంది. మొత్తంగా అక్కడ ఒక్క రోజులో రెండు వందల అరవై ఐదు కొత్త కేసులు నమోదయ్యాయి. అక్కడ యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వేల ఆరు వందల ఆరు. తమిళనాడులో కొత్తగా పదిహేను కేసులు, గుజరాత్లో ఆరు కేసులు నమోదయ్యాయి. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో నిన్న ఒక్కరోజే కొత్తగా ఆరు కోవిడ్ కేసులు నమోదైనట్టు తెలంగాణ ఆరోగ్య శాఖ వెల్లడించింది. అందులో నీలోఫర్లో పదిహేను నెలల చిన్నారి కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఆ చిన్నారిని ఐసోలేషన్ వార్డులో ఉంచి నీలోఫర్ వైద్యులు చికిత్సను అందిస్తున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది. ఇక వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రికి కోవిడ్ లక్షణాలతో వచ్చిన ఆరుగురికి ఆర్టీపీసీఆర్ పరీక్షలు చేయించారు వైద్యులు. వారిలో ఐదుగురికి నెగిటివ్ రిపోర్ట్ రాగా ఓ సస్పెక్టెడ్ కేసు విషయంలో మాత్రం వైద్యులు ముందు జాగ్రత్తగా కోవిడ్ వార్డులో చేర్చి చికిత్స అందిస్తున్నారు. ఇక ఏపీ విషయానికి వస్తే కేంద్ర ఆరోగ్య శాఖ అందించిన వివరాల ప్రకారం కొత్తగా నాలుగు కేసులు నమోదయ్యాయి. అందులో ఏలూరు జిల్లాకు చెందిన ఓ వైద్యుడికి కూడా కోవిడ్ పాజిటివ్ అని తేల్చారు డాక్టర్లు. ఆయన ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నారు. దీంతో ఆయన స్వాబ్ను జీనోమ్ సీక్వెన్సింగ్ ల్యాబ్కి పంపారు. మొత్తంగా ఇప్పటి వరకు అందిన వివరాల ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఇరవై నాలుగు యాక్టివ్ కేసులున్నాయి. దీంతో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. ఇవాళ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీలో కోవిడ్ పరిస్థితిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏలూరు జిల్లాలో వైద్యునికి కోవిడ్ నిర్ధారణ కావడంతో వెంటనే ఆ జిల్లాకు పదివేల ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్లను వైద్యశాఖ పంపించింది. అటు తెలంగాణలో వైద్యశాఖ కూడా రాష్ట్రంలోని కోవిడ్ పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తోంది. ఇప్పటికే గాంధీ, నీలోఫర్, ఎంజీఎం ఆసుపత్రులలో కోవిడ్ చికిత్స కోసం ప్రత్యేక వార్డులను అధికారులు సిద్ధం చేశారు. నీలోఫర్లో చిన్నపిల్లల కోసం ఆక్సిజన్ సౌకర్యం ఉన్న సుమారు నూట ఇరవై బెడ్స్ని అప్పుడే రెడీ చేశారు. సాధారణంగా శీతాకాలంలో చిన్నారుల్లో న్యూమోనియా లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయని, అటువంటి వారిని కూడా ప్రత్యేక వార్డుల్లో ఉంచి చికిత్స అందిస్తున్నామని నీలోఫర్ వైద్యులు టీవీ నైన్తో చెప్పారు.
అటు వరంగల్ ఎంజీఎంలోనూ కఠినమైన నిబంధనలు అమలు చేస్తున్నారు. మాస్క్ లేకుండా ఆసుపత్రి పరిసరాల్లోకి ఏ ఒక్కరూ రాకుండా చూస్తున్నారు. ప్రస్తుతం ఎంజీఎంలో యాభై పడకలతో ప్రత్యేక కోవిడ్ వార్డు ఉంది. అత్యవసర పరిస్థితుల్లో పన్నెండు వందల వరకు ఆక్సిజన్ బెడ్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక ఏపీ విషయానికి వస్తే ప్రస్తుతానికి ఆ రాష్ట్రంలో నాలుగు కేసులే నమోదైనప్పటికీ ప్రభుత్వం మాత్రం అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటోంది. సీఎం జగన్మోహన్ రెడ్డి వైద్య శాఖ అధికారులతో ప్రత్యేకంగా సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో కోవిడ్ కేసుల పరిస్థితిని, అలాగే వాటిని నియంత్రించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఆసుపత్రులలో సౌకర్యాల గురించి ఈ సమావేశంలో చర్చించారు. దాదాపు అన్ని ప్రముఖ ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని, అవసరమైతే మరిన్ని ప్రత్యేక కోవిడ్ వార్డులను ఏర్పాటు చేస్తామని ఏపీ ప్రభుత్వం చెబుతోంది. ఇక ఏపీలో ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో అప్పుడే కోవిడ్ ఆంక్షలు మొదలయ్యాయి. ముఖ్యంగా శనివారం వైకుంఠ ఏకాదశి కావడంతో లక్షలాది మంది భక్తులు శ్రీవారి దర్శనం చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే వైకుంఠ ద్వారా ప్రత్యేక దర్శనం టికెట్ల కోసం వేలాది మంది క్యూ లైన్లో ఉన్నారు. లక్షలాది మంది భక్తులు ఒక్కచోట గుమికూడే అవకాశం ఉండటం, అటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో వస్తూ ఉండటంతో భక్తులందరికీ మాస్క్ తప్పనిసరి చేసింది టీటీడీ. దర్శనం కోసం క్యూ లైన్లలో ఉన్నవారంతా మాస్కులు ధరించి రావాలన్న నిబంధనను విధించింది. క్యూ లైన్లో నిల్చున్న భక్తులు భౌతిక దూరం పాటించాలని కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. సో ఇది తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి. కేసుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ వస్తోంది. కొత్తగా నమోదవుతున్న కేసులు, ప్రభుత్వం చేస్తున్న సమీక్షలు, తీసుకుంటున్న ముందస్తు జాగ్రత్తలు చూస్తుంటే మనం కూడా ముందే జాగ్రత్త పడటం మంచిది. మరీ ముఖ్యంగా శీతాకాలం కావటం, గత కొద్ది రోజులుగా అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండటం, సీజనల్ వ్యాధుల కాలం కూడా కావటంతో జలుబు, జ్వరం సర్వసాధారణ లక్షణాలుగానే కనిపిస్తున్నాయి. కోవిడ్ లక్షణాల గురించి మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం ఇప్పుడైతే ఇక లేదనే చెప్పాలి. కనుక ఇక ఏమాత్రం అజాగ్రత్త వహించకుండా ఉండటం చాలా మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. అన్నింటికి మించి కొన్నాళ్ల పాటు మళ్ళీ మాస్క్ ముఖానికి తగిలించడం చాలా చాలా ముఖ్యం. అటు వైద్యులు కూడా ఇటు ప్రభుత్వాలు కూడా ఇప్పుడు చెబుతున్నది అదే. డాక్టర్లు ఎప్పుడూ చెప్పేదే మళ్ళీ నేను చెబుతున్నా, prevention is better than cure.